హాయ్ అండి అందరికీ. అందరికీ
వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు.
మేము ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన కావాల్సిన అంటే అమ్మవారికి చీర తీసుకోవడానికి వెళ్తున్నాము.
అమ్మవారికి అంటే ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, ఇంట్లో పెట్టుకోవడానికి. పండగలు ఇంకా ఒకటి రెండు రోజులు ఉన్నాయనంగా బయటికి వెళ్ళామనుకోండి, అసలు చాలా ట్రాఫిక్గా ఉంటుంది, చాలా కష్టం కూడా అవుతుంది. కాకపోతే అప్పుడు వెళ్తేనే మనకి చీరలైనా సరే ఏవైనా సరే స్టాక్ వస్తుంది కాబట్టి అప్పుడే వెళ్ళాలి. జనం కూడా అలాగే ఉంటారు, ఇంకా ఎలాగలాగ తీసుకుని రావడమే. నేను షాప్కి వెళ్ళింది చీరకి కాబట్టి ఫస్ట్ చీరలే చూస్తున్నాం మేము. చీరలు కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, మనకి నచ్చింది ఏదో ఒకటి తీసుకుందాం అని చెప్పి ఇంకా అన్నీ చూస్తున్నాం. ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ చూడడానికి చాలా బాగుంటాయి, కానీ కట్టుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది. నేనైతే అస్సలు కట్టలేను, కొంచెం మెత్తగా ఉండాలి నేను కట్టుకునే శారీ ఏదైనా సరే. అట్లా అని ఎప్పుడు అలాగే మెత్తని కట్టామనుకోండి, ఫ్యాన్సీ శారీస్ అంటే పూజ చేసుకునేటప్పుడు చాలా బాగుంటాయి కాబట్టి. ఇంక ఇప్పుడు నా చేతిలో ఉన్న శారీ తీసేసుకున్నాను నేను, సిల్క్లోనే కొంచెం ఫ్యాన్సీ టైపు. ఇలాగా బయటకు వచ్చినప్పుడు వీడియోస్ తీయాలి అంటే చూసే వాళ్ళకి ఇబ్బందే, మనకి ఇబ్బందే. వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయకుండా ఏదో షాప్కి వచ్చామని చెప్పి కొంచెం వీడియో తీసుకున్నా. ఫుల్గా జనం అయితే ఉన్నారు. ఇంత జనంలో వీడియో తీయాలంటే ఎంత కష్టం అవునా? ఏదో శారీ తీసుకున్నాం అని చెప్పి మీకు కూడా చూపించాలని వీడియో తీశాను. మన వల్ల ఎదుటి వాళ్ళు డిస్టర్బ్ అవ్వకూడదు కదా, మన వల్ల ఎదుటి వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు. అందుకే కొంచెం సేపు మాత్రమే వీడియో తీసి ఇంకా శారీ తీసుకొని బయలుదేరి వచ్చేస్తున్నాం ఇంటికి. మార్నింగ్ లేచి తలస్నానం చేసి ఇంటికి తోరణాలు కడుతున్నా. తోరణాలు అంటే తాడుతో కడతారు చూసారా, అట్లా కట్టాలి అసలు అయితే. నేనేం చేస్తున్నానంటే మనకి తాడుతో కడతాం రాదు కాబట్టి అలా మండలతో పాటు పెట్టేస్తున్నా. ఇలా కూడా బాగుంది గుమ్మానికి, అలా అయితే ఇంకా బాగుండేది. మనం ఇంట్లో ఏ పూజ చేసుకున్నా తోరణం అయితే కంపల్సరీగా కట్టుకోవాలి. నేనైతే ఈ మూడు శుక్రవారాలు కంపల్సరీగా తోరణం అయితే పెట్టుకున్నాను. ఇంకా రెండు గుమ్మాలకి తోరణం పెట్టేశాను. మార్నింగ్ లేచినప్పుడే గుమ్మం కడిగేసి ముగ్గులు కూడా పెట్టేశాను. ఇంకా ఇంటి ముందు ఎప్పుడు పూల గిన్నె పెట్టుకుంటాను కాబట్టి పూల గిన్నె కూడా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంకా ఇంట్లో ఉన్న గన్నేరు పూలు వేసి పెట్టుకున్నాను గిన్నెలో. గిన్నెలో కూడా స్పెషల్గా ఏం వేయలేదు, పూలు కూడా రోజు నేను ఎలా వేస్తానో అలాగే వేసి పెట్టుకున్నాను. ఇంకా ముగ్గుల్లో కూడా పసుపు కుంకుమ వేసాను. పసుపు కుంకుమ అంటే పసుపు ఒకటే వేసాను, రెడ్ అదేమో కలరు. పసుపు కుంకుమ గుమ్మాలో వేయకూడదు కాబట్టి కలర్సే వేస్తాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో ఈ ఈ విషయం చెప్పాను. అప్పటి నుంచి నేను ఏం చేశానంటే ఎల్లో కలర్ అయిపోయింది, బయటికి అన్నిసార్లు వెళ్ళినా నాకు గుర్తులేదు, నేను అసలు ఎల్లో కలర్ తీసుకురాలేదు. మళ్ళీ ఈరోజు కూడా పసుపే వేసాను. పసుపు వేసి రెడ్ కలర్ ఉంటే రెడ్ కలర్ వేసేసాను. అసలైతే పసుపు కుంకుమ వేయకూడదు అంటారు గుమ్మాలో, వేయకూడదు. నేను కూడా అసలు వేయను. మొన్న శుక్రవారం వేసాను, మళ్ళీ ఈ రోజు వేసాను. అంతకుముందు ఎప్పుడు వేసినా కలర్సే వేసేదాన్ని. పసుపు కుంకుమ ముగ్గులో ఎందుకు వేయకూడదు అంటే మనం తొక్కుకుంటా వెళ్తాం కాబట్టి వేయకూడదు, ఊడ్చేటప్పుడు కూడా ఊడవకూడదు కాబట్టి వేయకూడదు అంటారు.
ఇలా పసుపు కుంకుమ వేసినప్పుడు కొంచెం చూసుకొని నడిస్తే తప్పే ఉండదు, తొక్కకుండా కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి అంతే. గుమ్మాలకి తోరణాలు పెట్టి ప్రసాదాల కోసం రెడీ చేస్తున్నా. ప్రసాదాలంటే ఎప్పుడులాగా ఐదు రకాలైతే చేయట్లేదు, ఈరోజు మూడు రకాలే చేస్తున్నా. మూడు రకాలు ఏంటంటే పులిహోర, పరవన్నం, సలివిడి, వడపప్పు అంతే. ఇంకా ఫ్రూట్స్లో కూడా మూడు రకాలు తీసుకొచ్చాను. అసలు ఎప్పుడు కూడా ఐదు రకాలు చేస్తాను, ఈరోజు అయితే కొంచెం ఓపిక తక్కువగానే ఉంది, అందుకని చెప్పేసి ఇంకా మూడు రకాలతో సరిపెట్టేశాను. ఐదు రకాలు కూడా రైస్తో చేసినవే చేసేదాన్ని. పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగల, పరవన్నం, ఇవి మొత్తం రైస్తో చేసినవి ఐదు రకాలు కూడా అలా చేసేదాన్ని. అమ్మవారికి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనకి ఎంత ఓపిక ఉంటే అంతవరకే అంతే. ఇది చేయలేదే అది చేయలేదే అని ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. నా మనసులో ఉన్న మాట నేను చెప్తున్నా. నేనైతే అలాగే నాకు ఓపిక ఎంతవరకు ఉంటే అంతవరకే చేస్తాను. ఐదు రకాలు చేయగలిగితే ఐదు రకాలు, మూడు రకాలు చేయగలిగితే మూడు రకాలు అంతే. ఎలా చేసినా ఎలా చేసి పెట్టినా అమ్మవారు అమ్మవారే అండి. లేదు మనకు ఆ మూడు రకాలు చేయటం కూడా ఓపిక లేదనుకోండి, అచ్చంగా పరమాన్నం వండి పెట్టినా చాలు. మనం అమ్మవారికి పూజ చేసుకుంటున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. ఎవరో ఏదో చేసేసారు మనం కూడా చేసేయాలి అనేది అయితే అస్సలు వద్దు మనసులో. ఎంతవరకు అయితే చేయగలుగుతామో, మనకి ఎంతవరకు ఓపిక ఉందో అంతవరకే చేసి పెట్టాలి. ఇంకా ఒక పక్కన రైసు, ఒక పక్కన పరమాన్నానికి పాలు కూడా పెట్టేశాను. పరమాన్నం రెడీ అయ్యేలోపు ఈ బెల్లం పాకం కూడా ప పట్టేసి అన్నం కూడా ఆరబెట్టేస్తున్నాను పులిహోర కోసం. నేను ఎప్పుడు ప్రసాదం చేసినా ఐదు రకాలు కూడా రైస్తో చేస్తానని ఇందాక చెప్పాను కదా. పూర్ణాలు, గారెలు కూడా నేను అసలు ఎప్పుడు వేయలేదు. ఇంకా ఇంకా అదే అలవాటు నాకు. చేస్తే పరమాన్నం, చక్కెర పొంగలి ఇవే చేసేదాన్ని. ఇంకా అదే అలవాటు. ఈరోజు కూడా బూరెలు కానీ గారెలు కానీ ఏమీ లేదు. పులిహోర కోసం రైస్ ఆరబెట్టిన తర్వాత ఇంకా పరమాన్నంలోకి పాకం కావాలి కదా, పాకం కూడా రెడీ చేసేసాను. పాకం వచ్చిన తర్వాత వడకట్టి పరమాన్నంలో కూడా వేసి రెండు ఇలాచీ వేసాను. ఇంకా పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పులిహోర కలపాలి. ఇంకా పాకం పోసి పరమాన్నం కూడా పక్కన పెట్టిన తర్వాత జీడిపప్పు కూడా వేయించుతున్నాను పరమాన్నంలోకి. జీడిపప్పు వేగిన తర్వాత పరమాన్నంలో వేసి ఆ తర్వాత కలసం కూడా రెడీ చేస్తున్నాను. ఇక్కడ కలసం రెడీ చేసేటప్పుడు ఏంటంటే పసుపు కుంకుమ వేయాలి. ముద్దార్థ కర్పూరం అంటారు కదా, కర్పూరం కూడా వేయాలి. పచ్చ కర్పూరం అని కూడా అంటారు, ముద్దార్థ కర్పూరం అని ఇంకొంతమంది అంటారు. అందుకని చెప్పి రెండు పేర్లు చెప్తున్నా. ఇంకా అన్నీ వేసిన తర్వాత మామిడి ఆకులు కూడా పెట్టేశాను. మామిడి ఆకులు ఇలా చీల్చి పెట్టే కంటే అలా మండతో పాటు పెడితే కొబ్బరికాయ చుట్టూరు కూడా వచ్చేస్తాయి, టైం కూడా సేవ్ అవుతుంది మనకి. నేను ఎప్పుడు పెట్టినా అలాగా కుచ్చుపాలంగా ఉంటుంది కదా మామిడి మండ, ఆ మండతో పాటు అలా పెట్టేస్తాను. విడివిడిగా తీయను ఇంకా ఆకులు. అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నా. గంధం బొట్లు, కుంకుమ బొట్లు కూడా పెట్టేశాను కలసానికి. ఇక్కడ కలసానికి రెడ్ కలర్ మొక్కే కావాలని ఏం లేదు. నేనేం చేస్తానంటే అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి చీర తెస్తాను కదా, ఆ చీర తెచ్చినప్పుడే బ్లౌజ్ పీస్ కూడా తీసుకొచ్చేస్తాను. ఆ బ్లౌజ్ పీస్ కట్ చేసి చీర మీద పెట్టేస్తాను. ఇదేంటంటే మామూలు మామూలు బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అదేం చేస్తానంటే కలసానికి పెడతాను. నేను ఇంకా కలర్ అది ఇది అని కూడా చూడను, రెడ్డే కావాలని చూడను నా, ఎందుకంటే కలసానికి పెట్టింది మనమే కుట్టుకోవాలి కాబట్టి చీరలో కలిసే ముక్కే తెచ్చుకుంటాను నేను ఎప్పుడైనా.
కలసం రెడీ చేసి గౌరమ్మని చేసి రెడీగా పెట్టి తాంబూలం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇందాక పులిహోర కోసం అన్నం ఆరబెట్టాను అని చెప్పాను కదా, ఈలోపు అమ్మ కూడా వచ్చింది. ఇంకా పులిహోర అమ్మ చేస్తానంది. ఇంకా పులిహోర చేయమని అమ్మకి అప్పచెప్పి నేను అవన్నీ దేవుడి దగ్గర అన్నీ సర్దుకుంటున్నా.
ప్రసాదాలన్నీ రెడీ చేసేసాం. ఇంకా ఈ శారీ కట్టుకుని రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేయాలి. ఇది ఆల్రెడీ నేను కుట్టుకున్న బ్లౌజ్ అని చెప్పేసి వీడియో పెట్టాను కదా. ఈ శారీ కూడా అమ్మ తీసుకొచ్చిన శారీయే. కంచి వెళ్ళినప్పుడు కంచి నుంచి తీసుకొచ్చింది. ఇంక ఈ శారీ కట్టుకుంటున్నా ఈరోజు.
ఇందాక కలిసి పెట్టినప్పుడు నేను పువ్వులు కానీ అలాంటివి ఏమీ పెట్టలేదు. ఓన్లీ నేను చెంబులో ఏమేమి వేసాను, బ్లౌజ్ పీస్ ఎలా పెట్టాను అనేది మాత్రమే చూపించాను. అక్కడ పెట్టినప్పుడు ఇంకా పువ్వులు పెట్టి అప్పుడు మళ్ళీ రెడీ చేశాను. ఓన్లీ లోపల రెడీ చేసిన వరకే మీకు చూపించాను. అక్కడ పెట్టినప్పుడు మాత్రం పువ్వులు పెట్టి అవన్నీ రెడీ చేసాను. మళ్ళీ కలసం పెట్టేటప్పుడు ఖచ్చితంగా బియ్యం పోసి అష్టదళ పద్మం వేసి పసుపు కుంకుమ వేసి పెట్టాలి కంపల్సరీగా. నేను కూడా అలాగే పెట్టాను. ప్రతి ఇంట్లో అలాగే పెట్టుకుంటారనుకోండి, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నా. అష్టోత్తరం కథ కూడా అయిపోయింది. లాస్ట్ ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నా. హారతి ఇచ్చినప్పుడు గుళ్ళో అయినా ఇంట్లో అయినా కంపల్సరీగా గోవింద కొట్టాలి. నేను డైలీ పూజ చేసుకుంటాను కదా, డైలీ హారతి ఇవ్వడం అయిపోయిన తర్వాత కంపల్సరీగా గోవింద అయితే కొడతాము. నాతో పాటు మా చిట్టి తల్లి కూడా గోవిందా గోవిందా అని కొట్టింది, మీకు వినిపించే ఉంటుంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇంకా తాంబాలం ఇచ్చుకోవాలి. తాంబాలం ఇచ్చుకునే ముందే మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని అక్షింతలు అయితే కంపల్సరీగా వేయించుకున్న తర్వాత తాంబాలం ఇస్తా. ఇందాక నేను పూజ చేసేటప్పుడు అష్టోత్తరం చదువుకున్నానని చెప్పాను కదా, అష్టోత్తరానికి పువ్వులు పెడతాం కదా అక్కడ అష్టోత్తరం చదివేటప్పుడు. అప్పుడు ఏంటంటే అష్టోత్తరం చదివేటప్పుడు కాడలతో పెట్టకూడదు పువ్వులు అని అంటారు. నేనేం చేస్తానంటే అన్నీ ఎక్కువ పువ్వులు లేవు కాబట్టి అక్షింతలు వేసాను ఫస్ట్, ఆ తర్వాత మళ్ళీ పువ్వులు కూడా వేసాను. పువ్వులు వేసేటప్పుడు కాడలతో వేయకూడదు అని అంటారు. అవి మందార పూలతో చేశాను కాబట్టి కాడలు తీస్తే బాగుండు కాబట్టి నేనైతే కాడలతో పాటే పెట్టేశాను. మా వారి దగ్గర నేను ఆశీర్వాదం తీసుకుంటే మా చిట్టి తల్లులు ఇద్దరు మా దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత అమ్మకు కూడా తాంబూలం ఇచ్చేసాను. నేనైతే తాంబూలం పెట్టేటప్పుడు సోము ప్యాకెట్లు అయితే పెట్టలేదు, కంపల్సరీగా వక్కే పెట్టాలంటారు కాబట్టి వక్కే పెట్టాను. సోము ప్యాకెట్లు కంటే వక్కే మంచిది అంటారు. ఫస్ట్ అమ్మకి తాంబూలం ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరికీ కూడా ఇచ్చేసాను. ఇక్కడ తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కంపల్సరీగా రాయాలి. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏమంటారంటే మేము రాసుకున్నాం వద్దులే అంటారు. అయినా సరే వాళ్ళని వదిలిపెట్టను, కంపల్సరీగా పసుపు అయితే రాస్తా.
ఇస్తినమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం, ఎవరిదమ్మ వాయినం?
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, లక్ష్మీదేవిదమ్మ వాయనం.
అమ్మకి ఇచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళకి కూడా ఇచ్చి మేము కూడా తాంబూలం తీసుకోవడానికి బయలుదేరి వెళ్తున్నాము. మనం ఎప్పుడైనా సరే పసుపు కుంకుమ తీసుకోవడానికి ఎవరైనా పిలిచారు అంటే ఎంత దూరం నుంచి పిలిచినా వెళ్ళాలి అంటారు పెద్దవాళ్ళు చెప్పిన మాట ఇది. అందుకనే ఎవరు పిలిచినా కంపల్సరిగా వెళ్తాం మేము. ఇప్పుడు మేము తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాము అని చెప్పాను కదా, వాళ్ళు చేసుకున్నారు పూజ. ముగ్గురింటికి వెళ్ళాం కానీ ఇంకా మూడు చోట్ల అయితే వీడియో తీయలేదు, ఇక్కడ మాత్రం వీడియో తీసుకున్నా. మా అమ్మవారు ఇక్కడ అమ్మవారు కూడా చూసి మీరు కూడా దర్శనం చేసుకుంటారని వీడియో తీసి పెట్టాను.
పూజ అయితే పూర్తయిపోయింది. ఇంకా నేను ఇచ్చే వాళ్ళకి తాంబూలం ఇచ్చేసాను, నేను కూడా తీసుకొచ్చుకున్నాను. వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Bye bye.